మొదటి కొరింథీ 6లో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి ఉన్నది, మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. ఇలాంటి దేహాన్ని అంటే ఈ యొక్క శరీరాన్ని మనిషి ఏం చేస్తూ ఉన్నాడంటే మొదటి కొరింథీ 6లో జారత్వము చేస్తూ తన సొంత శరీరమునకు హాని చేసుకుంటూ ఉన్నాడు. అంటే మనిషి తాను పాపము చేస్తూ తన దేహానికి తానే పాడు చేసుకుంటూ ఉన్నాడు. ఎలాగంటే రోమా 6లో ఉంటుంది, దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించుకుంటున్నారు. చెడిపోయిన పనులకు మన యొక్క శరీరము ఆయుధములుగా మనిషి మార్చుకుంటూ ఉన్నాము. ఎఫెసీ 2లో శరీరము యొక్కయు మనస్సు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశను అనుసరిస్తూ దైవోగ్రతకు పాత్రులుగా మనం ఉంటున్నాం. ఇలాంటి మన కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనుష్య రూపంలో ఈ లోకంలో జన్మించి ఆ కలువరి శిలువలో తన ప్రాణమును పెట్టి తన రక్తాన్ని దారపోసి నిన్ను నన్ను కొనియున్నారు. కీర్తనలు 129లో దున్నువారి కంట మనల్ని విడిపించడానికి తన వీపును అప్పగించారంట. ఆ వీపును వారు దున్నేశారంట. మొదటి కొరింథీ 6లో ఆయన నిన్ను నన్ను మనలను విలువ పెట్టి కొన్నారు. మనము విలువ పెట్టి కొనబడిన వారము. మన దేవునితో దేవుని మహిమపరచాలి. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించును.